మన మహాత్మా గాంధీ మన జాతిపిత. ఆయన 1869లో పోర్బందర్లో గుజరాత్ రాష్ట్రంలో పుట్టాడు. ఆయన మన జాతికి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేశాడు. ఆయన 1888లో బారిస్టర్ చదువుకి, న్యాయవాది చదువుకి లండన్ వెళ్ళాడు. లండన్ వెళ్ళేటప్పుడు ఆయన తల్లి అన్నది, నాయన మాంసం, మద్యం, మహిళ మూడింటి జోలికి వెళ్ళొద్దు, నువ్వు వాటి దూరంగా ఉండమని చెప్పింది. అదే పందాలో అతను అలా ఉన్నాడు. తర్వాత 1893లో బారిస్టర్ న్యాయవాద వృత్తి చేసి దక్షిణాఫ్రికాకు లాయర్గా వెళ్ళాడు. లాయర్గా వెళ్ళినప్పుడు ఫస్ట్ క్లాస్ టికెట్ తీసుకున్నాడు. ఫస్ట్ క్లాస్ టికెట్ తీసుకుంటే ఆ భారతీయ తెల్లవాళ్ళందరూ నువ్వు అసలు నల్లజాతి వాళ్ళకి ఫస్ట్ క్లాస్ టికెట్ లేదు, వెళ్ళిపోమని తోసి పారేశారు. అప్పటికి భారతీయులు బానిసలుగా తిరుగుతున్నారనమాట. నల్లవాళ్ళకి భారతీయులకి ఫస్ట్ క్లాస్లో సంబంధం లేదని చెప్పడంతో అతనికి జాతి మీద వివక్షత కలిగి ఈ మన భారతీయులందరినీ నేను రక్షించాలని సేవా సంస్థలో జాయిన్ అయ్యి కాంగ్రెస్లో కూడా జాయిన్ అయ్యాడు. జాయిన్ అయ్యి సర్దార్ వల్లభాయ్ పటేల్తో వాళ్ళతో అందరితోటి కూడి కాంగ్రెస్లో జాయిన్ అయ్యి ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా సత్యాగ్రహం, ఉప్పు సత్యాగ్రహంలో కూడా వెళ్తా వెళ్తా ఆయన 214 కిలోమీటర్లు ఉప్పు మీద పన్ను ఏంటి, భారతీయులు పండించింది, ఈ ఉప్పు మీద పన్ను ఎందుకు పెట్టాలి అని తీసి పారేయాలి అని ఉప్పు సత్యాగ్రహం 214 కిలోమీటర్ల అనుచరులతో రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం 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 భజతే ప్యారే సీతారాం రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం ఈశ్వరల్లా తేరే నామ్ సబకో సమ్మతి దే భగవాన్ అనుకుంటా వెళ్ళి ఉప్పు మీద పన్ను విధించకూడదని క్విట్ ఇండియా ఉద్యమాలు అనేకమైనటువంటి చేశాడు. ఆయన మహాత్మా జాతిపిత. ఆయన ముద్ర మన రూపాయి బిళ్ళ మీద, 100 రూపాయల నోటు మీద ఆయన ముద్ర ఈ రోజుకి ఉన్న స్మరించబడ్డాడంటే ఆయన ఖాదీ వస్త్రం ధరించారు.
చిరస్థాయిగా ఉండిపోయింది అలాగా.
మన హిందువులు చేసే నూలు పోగులే నూలు బట్టలే ధరించాలని ఖాదీ వస్త్రం ధరించి కర్ర చేతబట్టి అహింసా మార్గంతో, అహింసా పరమోధర్మం, అహింస వద్దు మనకి, అహింసా పరమోధర్మాన్ని సత్యాగ్రహంతో దేశానికి స్వాతంత్రం సంపాదించడంలో ప్రథమ స్థానాన్ని మహాత్మా గాంధీ.
వెరీ గుడ్.
ఆయన ఈరోజు పుట్టినరోజు 2వ తారీఖున మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
ఈ సందర్భంగా మీకు చిన్న చిరు సత్కారం చేయాలనుకుంటున్నాం మన యోగా మిత్ర మండలి తరపున. మళ్ళీ.